రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలో BRS నేతలు సీఎం దిష్టి బొమ్మ దహనం. నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కారణంగా ఈరోజు శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద సీఎం రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మ దహనం చేశారు BRS నేతలు, కార్యకర్తలు. మా నేత మూడు సార్లు మంత్రిగా తెలంగాణ వచ్చిన తర్వాత మహిళా మంత్రిగా చేసినటువంటి మహిళపై అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. మహిళ అని కూడా చూడకుండా చేసినటువంటి వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో BRS నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
మహిళల పట్ల మరి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట్లాడుతున్నారో దాన్ని వెంబడే వెనకకి తీసుకోవాలి. ఎందుకంటే మహిళ లేనిది లోకం లేదు, మహిళ లేనిది రాష్ట్రం లేదు, రాజ్యం లేదు. మహిళలకు మనం ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఏ రకంగా అయితే మరి ఆలోచన చేసిరో దానికి గౌరవం లేకుండా పోయింది. మరి అసెంబ్లీలో మాట్లాడడము, మరి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నువ్వు ఎప్పుడో జరిగిన విషయాలను ముంగటేసుకొని నాకు ఎంపీ గెలవడమని మీరే చెప్పారు, మీరే రమ్మన్నారు, మీరే పోయిరు అనేది మాట్లాడడం కరెక్ట్ కాదు. నీ నీలాంటి వాళ్ళు వచ్చినందుకే మరి సబితా ఇంద్రారెడ్డి వాళ్ళంటి వాళ్ళు బయటికి వెళ్ళవలసిన అవసరం వచ్చింది. కాబట్టి నీలాంటి వాళ్ళు వెంబడి పనిచేస్తే నువ్వు ఒక సైకో లేక మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒక మహిళ, ఒక తల్లి అయినా అక్క అయినా చెల్లి అయినా మహిళ అంటే గౌరవించాలి. మహిళను గౌరవించినట్టే కదా, గౌరవిస్తేనే కదా మనము ఓ రాష్ట్రాన్ని అధ్యస్తాము. మీ మహిళల గురించి ఏమేమి మాట్లాడారు, ఎన్ని వాగ్దానాలు చేసారు, ముందు అది అమలు పరచమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కేసీఆర్ గారు ఇచ్చిన మాట ఆయన నిలబెట్టుకొని మరి రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యి ఇప్పుడు ప్రజలు ఎందుకు బాధపడుతున్నారు అనేది, అయ్యా మేము కేసీఆర్ని ఎందుకు కూడా కొట్టుకుంటామని చెప్పి బాధపడే విధంగా ఇప్పుడు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. ఎనిమిది నెలలు అయింది మీరు రైతు భరోసా అని చెప్పి ఇప్పుడు రైతులకు రుణాలు మాపి ఏడు రుణాలు మాపోయినాయి. నా సొసైటీలో నేను లీస్ట్ ఇస్తా తీసుకోరి. మూడు వందల ఇరవై ఐదు మందికి లక్ష రూపాయల రుణాలు ఉంటే కేవలం ఒక నూట యాభై మందికి అయ్యి మళ్ళీ మిగతా నూట యాభై ఆరు మందికి మా కానే కాలేవు. మరి అట్లా కానప్పుడు మీరు అన్నీ ఇస్తున్నాము ఏదో ఒక అంక పెట్టుకొని మరి మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో మీరు పెట్టిరా, అప్పుడు ఏమని పెట్టిరు, ఏమన్నా చెప్పిరా, కండిషన్ పెట్టిరా, ఇట్లా ఈ రేషన్ కార్డుల చెక్ చేసుకోవాలి, వైట్ కార్డు ఉండాలి, జాబులు ఉండొద్దు, అది ఉండొద్దు, ఇంట్లో ఇద్దరికి ఇస్తాము, ముగ్గురికి ఇయ్యము, ఒక్కరికే ఇస్తాము, ఒక్క ఫ్యామిలీ ఒక్క దగ్గర ఉండి, ఇవన్నీ చెప్పిరా మీరు? మీరు అందరినీ ప్రజలని నమ్మపెట్టి ఈరోజు అధికారంలోకి వచ్చినాకే రేవంత్ రెడ్డి గారు నిన్నటికి నిన్న మన సబితా ఇంద్రారెడ్డి గారు మరి మహేశ్వరం కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారి మీద మీరు ఏదైతే చెప్పిరో అది చాలా ఖండిస్తున్నాం. మేము తీవ్రంగా టీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి మేము ఖండించడం జరుగుతుంది. ఇంకోసారి మళ్ళీ అలా మాట్లాడినట్టయితే రేవంత్ రెడ్డి గారి ఇంటిని ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తాం. జై తెలంగాణ, జై.